సభలో, బీజేపీ సభలో మరి మోదీ గారు కూడా మాట్లాడుతూ మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ప్రత్యేకంగా ఈ జాతీయ రహదారి కూడా మేమే చేసినామని చెప్తారు. మరి బీబీ పాటిల్ కూడా అదే మాట చెప్పినారు. కానీ మీకు అందరికి తెలుసు, మొన్న రేవంత్ రెడ్డి గారి సభలో నేను గజెట్, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గజెట్, ఇది నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి గజెట్ రూపంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేసిన గజెట్ ఇది 13లో. మరి ఆనాడు దీనికి జాతీయ రహదారి చేసి మరి 4 లేన్ల రోడ్డు ఈ ప్రాంతానికి రావాలని నాందేడ్, సంగారెడ్డి, నాందేడ్, అకోలా టు అక్కడ నాగ్పూర్ వరకు పోవాలి అంటే చెప్పిన పని కూడా మేము చేసినామని చెప్పుకోవడం. ఆనాడు నేను ఎంపీగా మరి నా ప్రయత్నం, మరి ప్రభుత్వం వాళ్ళు ఉండొచ్చు, కానీ తెచ్చి మొదలుపెట్టింది ఎవరనేది ముఖ్యం. ఇప్పుడు మా జహీరాబాద్లో కేంద్రీయ విద్యాలయం తెచ్చాను నేను, అది 10 ఏళ్ల కింద తెచ్చాను. మరి బీబీ పాటిల్ మన జూకల్లో మద్దూరులో నేను కేంద్రీయ విద్యాలయం తెస్తాను 10 సంవత్సరాల కింద చెప్పాడంట, ఇప్పటికో కేంద్రీయ విద్యాలయం తేలేదు. వాడి మోడల్ స్కూల్సే కానీ మన 14, 15 మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఏది మన పార్లమెంట్ నియోజకవర్గం మనం చూస్తాం, మోర్గి ఉంది ఇక్కడ, ఏది పెద్ద చక్రాంపేట అంటే మన కాన్స్టిట్యున్సీ. అట్లా 15 model school, model degree college మన నారాయణఖేడ్ చూసినారు కదా, మంచి మోడల్ డిగ్రీ కాలేజ్ మొత్తం కేంద్ర నిధులతోని. ఎల్లారెడ్డిలో సేమ్ మోడల్ ఉంది ఎల్లారెడ్డిలో కూడా. మరి ఆ బీబీ పాటిల్ గారు మరి నేను లింగాయత్ అని నేను చెప్పడానికి నిన్న ప్రయత్నం చేసిన, మోదీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు లేడు, ఆయన చేయలేకపోయారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. కానీ కాంగ్రెస్ మా స్టేట్లో మేము ఎప్పుడో 9లోనే కాంగ్రెస్ పార్టీ చేసినాము అని నిన్న సభలో ఆయన మెన్షన్ చేసినందుకు చెప్తా ఉన్నాను. అంటే ఇప్పుడు కేంద్రంలో కూడా చేసే అధికారం వాళ్ళకు ఉండే, కానీ వాళ్ళు చేయలేదు. కానీ రేపు మా ప్రభుత్వం వస్తే నేను అది కూడా చేస్తాం మేము అని. మరి రిజర్వేషన్ విషయంలో ఇప్పుడే రాములు నాయక్ గారు చెప్పినట్లు అబ్కి బార్ 400 అంటేనే అందరూ డౌట్లో పడిపోయింది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియను తీసేయాలన్నది మరి ముందు నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. బీజేపీ నడిచేదే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం పైన, వాళ్ళ బేసిక్ ఫౌండేషన్. అన్నాడు గాంధీకి ఎందుకు చంపినారు అని గాంధీ ఏమన్నాడు, దేశంలో ఉన్న అన్ని మతాలు కలిసి ఉండాలా, సెక్యులర్ ఉండాలని గాంధీ అన్నందుకే కదా గాడ్సే గాంధీ కొట్టిండు. ఎందుకు కొట్టిండు? గాంధీ అన్నాడు ఏంది, ఈ దేశం అన్ని మతాలకు సంబంధించింది, సెక్యులర్ దేశం ఉండాలని అన్నాడు. గాడ్సే ఎవరు? RSS men. ఆయన నో నో నో, ఇది హిందూ దేశంగానే ఉండాలని ఆయన.
అన్నందుకే ఆయనకు మరి గాడ్సే గారు చంపడం జరిగింది. అంటే ఆ సిద్ధాంతాల భావాలున్న ఆర్గనైజేషన్ అది. కాంగ్రెస్ పార్టీ ఏమో మత సామరస్యం ఉండాలి, అందరు కులాలు మతాలు సామరస్యం ఉండి ప్రేమ పంచి దేశం ముందుకు పోవాలన్నది కాంగ్రెస్ సిద్ధాంతం. మరి ఈ వ్యత్యాసాలు ఉన్నాయి. దయచేసి నేను యువకులకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ మోదీ గారి మాటలు రాకండి. ఉద్యోగాలే 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చాడు మోదీ గారు. 20 సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు, 20 కోట్ల ఉద్యోగాలు రావాల్సి ఉంటుంది. మరి 20 కోట్లలో కేంద్రంలో ఉన్న 30 లక్షల ఉద్యోగాలే భర్తీ చేయలేదు. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 3 నెలలనే 31,000 ఉద్యోగాలు ఇచ్చినామా లేదా? ఈ వచ్చే సంవత్సరం మళ్ళా లక్ష మీద మన ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి ఈ విధంగా దేశాన్ని తప్పుదో పట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు బీబీ పాటిల్ గారు టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినాడు. ఆ కారులో గాలి నడుస్తున్నా దాంట్లో గెలిచిండు. సిద్ధాంతాలు లేని బీబీ పాటిల్, ఆయనకు సిద్ధాంతాలు లేవు. ఆయన బిజినెస్ నడవాలా, ఆయన కాంట్రాక్ట్ నడవాలన్నది ఆయన. మరి కారు గాలి దిగిపోయిందని వచ్చి భూమి మీద ఎక్కి కూర్చున్నాడు. అంటే ఒక సిద్ధాంతాలు లేని నాయకుడు ఆయన, పని చేయని నాయకుడు ఆయన, అందుబాటులో ఉన్న నాయకుడు ఆయన. మరి అటువంటి వ్యక్తి కావాలన్నా మీకోసం ఒకటే సిద్ధాంతపరంగా ఇప్పుడు మా కుటుంబం, ఇప్పుడే మా రామనాయక్ చెప్పినట్టు మా పెద్దల నుంచి 75 సంవత్సరాలుగా స్వాతంత్రం 75 సంవత్సరాలు, స్వాతంత్రం ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పెద్దలు అప్పారావు షెట్కర్ గారు కానీ, శివరావు షెట్కర్ కానీ, ఇప్పుడు నేను కూడా 35 సంవత్సరాల నుంచి రాజకీయంలో వచ్చి పార్టీ ఎప్పుడో మేము విడిచినామా, ఏమైనా ఓడినా గెలిచినా ఒకటే పార్టీ కింద. అంటే నిరంతరంగా సిద్ధాంతపరంగా నేను అనేది ఏంటంటే సిద్ధాంతపరంగా మా పోరాటం. మరి ఇప్పుడు బీబీ పాటిల్ సిద్ధాంతం లేదు, ఏం లేదు, బిజినెస్ పార్టీ అంటే నాకు ఏ విధంగా ఏంటంటే లాభం అవుతుంది, ఏ విధంగా పని ఉంటుంది అన్నది. మరి దాంట్లో బీజేపీ వాళ్ళు కష్టపడి బీజేపీకి ఇస్తే ఎన్నో సంవత్సరాలు కష్టపడే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఇవ్వకుండా ఈయన ఒకరోజు పార్టీ నెక్స్ట్ డే టికెట్ తీసుకోవడం మా బీజేపీ అంటే అర్థం చేసుకోవడం ఆ పార్టీ పరిస్థితి ఏంది అనేది. అంటే నిజమైన కార్యకర్త పక్కకు పెట్టి ఒక బిజినెస్కు డబ్బులు వాడున్నాడని తెచ్చి మీరు కండువా కప్పి ఓటేయండి అభివృద్ధి చేస్తాడంటే ఎట్లా నమ్మాలి? దయచేసి నేను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కోరుతా ఉన్నాను. 2 సార్లు మరి ఆయనకు అవకాశం ఇచ్చిండ్రు, మరి ఆయన పనితనాన్ని చూసిండ్రు. నేను నా పనితనం కూడా చూసిన. తెలంగాణ కావాలంటే తెలంగాణ కోసం పోరాడిన, అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే అభివృద్ధి కార్యక్రమాలు గంటా పదంగా చెప్పగలుగుతాను. బీబీ పాటిల్ నాతో డిబేట్ పెట్టమను, నేను అన్ని ప్రూఫ్తో సిద్ధంగా ఉన్నాను. నేను ఏం చేసినాను 5 సంవత్సరాలు అయినా 10 సంవత్సరాలు ఏం చేసినాడు అది చెప్పాలా. జాదా నేను తెచ్చినా అంటాడు, దాన్ని నువ్వెట్లా తెచ్చినావు బాబు? ఈ జీవో ఎక్కడిది? మరి నేను తెచ్చిన పని కంటిన్యూ వచ్చినా నువ్వు ఎంపీగా ఉన్నావు అంతే. అన్నంత మాత్రమే అది పని అవుతుందా? ఇప్పుడు మోడల్ డిగ్రీ కాలేజ్ మా నారాయణఖేడ్ ఉంది, తెచ్చింది నేను. కానీ ఫౌండేషన్ కార్యక్రమం అంతా ఇనాగ్రేషన్ టీఆర్ఎస్ కాలంలో అయింది, హరీష్ రావు వచ్చి చేసిండు అన్నంత మాత్రమే హరీష్ రావు చేసినట్టు అట్లా కాదు. దాని గురించి ఎవరు కష్టపడ్డారు, ఎవరు శాంక్షన్ చేసారు, ఎవరు జీవో చేసారు అనేది ముఖ్యం. ఆ కార్యక్రమానికి ఉన్నదే చెప్తా ఉన్నాం. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అన్ని వర్గాలు, ఇక్కడ దళితులే కానీ, మా ఎస్టీసే కానీ, గిరిజనులే కానీ, మరి మైనార్టీ సోదరులే కానీ, మరి మిగతా బీసీ వర్గాలే కానీ, అన్ని వర్గాలు సంపూర్ణ మద్దతు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కానీ, మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంచి పథకాలు వస్తున్నాయి. 6 గ్యారంటీలు అమలు కాబోతున్నాయి. ఇంకా 5 పథకాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా వస్తూ ఉన్నాయి. మరి మేము చెప్తున్నాం, ఈ కార్యక్రమం చేస్తున్నాం, ఇది చేయబోతున్నాం అని చెప్తున్నాం. మరి ఆ కార్యక్రమాలు చూసి మరి నారాయణఖేడ్ నియోజకవర్గానికి కూడా నేను అనేది మీ వానిగా నేను అందుబాటులో ఉండే ఒక ఎంపీగా మరి నాకు పూర్తి విశ్వాసం ఉంది. కనీసం 1 లక్ష మెజార్టీతో గెలుస్తాను ఒక స్పందన కనిపిస్తూ ఉంది. మరి ఈ నిన్న మోదీ గారి సభ ప్రజలను మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నమే కానీ నిజంగా మోదీ గారి ప్రాంతానికి చేసిన అభివృద్ధి లేదు. దేశానికి గ్యారంటీ ఇచ్చే మోదీ గ్యారంటీ అన్నారు. అరే 15 लाख ఖాతా में 10 साल पहले बोले गए నల్లధనం తెచ్చి ఇస్తాను, మా అకౌంట్లో ఇస్తాను, ఎక్కడ పోయింది గ్యారంటీ? మరి 2 కోట్ల నిరుద్యోగ ఉద్యోగాలు అంటే 20 కోట్ల ఉద్యోగాలు రావాలి ఇప్పటికి. మరి ఇక్కడ నీ 10 సంవత్సరాలు ఇచ్చిన గ్యారంటీలే కాలేదు, ఇంకా మోదీ గ్యారంటీ కొత్త ఏమున్నాయని మాకు అర్థమవుతలేదు. దయచేసి ఒక దేవుని పేరు మీద సమాజాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దేవుడు అందరు వాడు, శ్రీరాముడు లేడా? మేము శ్రీరాముడు మేము అందరం పోయి పెద్ద ఎత్తున చేసినాం కదా, ఉత్సవం జరుపుకున్నాం. శ్రీరామ మందిరం కూడా కడతా ఉన్నాం ఇక్కడ అందరం. దేవుని పేరు మీద మరి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా యువతకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఆవేశంగా పోకుండా ఆలోచనతో మీరు నిర్ణయం తీసుకున్నారా అని విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని విజ్ఞప్తి చేస్తాం.